హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు పొద్దు పొద్దుగానే రెడీ అయినా, ఎందుకంటే మేమైతే ఈరోజు వరంగల్ పోతున్నాం ఇంకో ఆటో వేయించుకోవడానికి. ఇప్పుడైతే నేను హైదరాబాద్ నుంచి అయితే జనగాం పోలే, ఆల్రెడీ నిన్న జనగాం పోయింది బండి అయితే. మన బండ్లు అయితే పక్కకు పెట్టినాయి, మన బండ్లు అయితే పక్కకు ఉన్నాయి. నైట్ వచ్చేసరికి అయితే ఒకటైంది. నేను మళ్ళీ పొద్దుగాల 5:30కే ఫోన్ చేసిండు మా వాడు, రా బాబాయ్ అని. మన బండి వేయించుకోవడానికి అయితే ఇక పోవాలి. ఇప్పుడు యాంప్ కూడా ఇప్పిన డెక్కుది, ఇది కూడా కొంచెం రిపేర్ ఉంది, అది చూపించుకొని రావాలి. ఇప్పుడైతే బైక్ బుక్ చేసిన, బైక్ కోసం వెయిట్ చేస్తున్నా. ఈ నుంచి బస్ స్టాప్ దాకా పోవాలంటే ఇప్పుడు మనం ఆటో లేదు కాబట్టి బైక్ కావాలి. ఇక ర్యాపిడో బుక్ చేసిన, రాగానే బైక్ మీద అయితే వెళ్ళిపోతా బస్ స్టాండ్ దాకా. ఆ నుంచి మళ్ళీ బస్ ఎక్కి జనగాంలో దిగినాక వానికి ఫోన్ చేస్తే వాడు వస్తాడు, వాళ్ళిద్దరం కలిసి మేము వెళ్ళిపోతాం మరి వరంగల్కి. ఇప్పుడైతే ర్యాపిడో కూడా దగ్గరికి వచ్చేసింది. ర్యాపిడో అన్న, ర్యాపిడో 0662. ఇప్పుడే బస్ స్టాప్ దగ్గరికి వచ్చిన, రోడ్డు పైన నిలబడ్డా. ఇక బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. పొద్దు పొద్దుగానే బస్సులు వస్తే రావో. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఇక బస్ అయితే ఎక్కి చూస్తున్నా జనంకి అయితే, జనంలో అయితే దిగిన. ఇక ఇప్పుడే బస్సు దిగి బయటకు అయితే వచ్చిన, చౌరస్తా దగ్గర నిలబడ్డా. ఇక మావాడు వస్తానంటే వాని కోసం వెయిట్ చేస్తున్నా. ఇగో ఇట్లా వచ్చే బండి వేయించుకురావాలి. వీడిని చౌరస్తా కాడ రమ్మంటే ఇటు చర్చ్ కాడికి పోయి చర్చ్ చౌరస్తాకు వచ్చిందని చెప్తాం.
ఎడమ పక్క ఇది.
ఎడమ పక్క ఏరా చౌరస్తారా?
అటు సైడ్ వస్తాయి.
నేను చౌరస్తారా అని చెప్పిన పాటు
అక్కడి నుంచి వస్తారు కాబట్టి ఇక్కడ లెఫ్ట్ అవుతుంది. అల్లయ్య సంచిలా ఇవి నాకెందుకు ఈ యాంపు సెట్ ఒకటి తీసుకొస్తాయి అయిపోగా.
చెంట. నేను వచ్చినాక 10 నిమిషాల తర్వాత మావాడైతే వచ్చిండు. వీడు ఆలేరు నుంచి అయితే లేటుగా వచ్చిండు. నేను పొద్దు కొట్టించిన గ్యాస్
బంకులో పోయినా ఆడు గన్ను పెడితే 64 రూపాయలు ఎక్కించి ఇజ్జత్ ఖరాబ్ అయింది.
ఎందుకు లేదా గ్యాస్
గన్ను ఖరాబ్ అయిందట.
కొట్టు. నమస్తే అన్న.
నమస్తే అన్న,
అన్న బాగున్నా అన్న?
మీ ఇది ఏ ఊరి?
ఏ ఊరా ఇదారా?
చెప్పరా. జరగావు
ఇదే ఆ ఊరు
పాలకుర్తి బస్సులు ఉంటాయి ఊరు.
పాలకుర్తి బస్ స్టాప్ దగ్గర ఆయన ధర. కెమెరా తెమ్మంటుంది గారా? కెమెరా నీకు తెలియదా?
ఇక మళ్ళీ నాకు గుర్తు చేయలే మళ్ళీ మీరు. మరి తీసుకురమ్మా నాన్న మళ్ళీ రిటర్న్.
ఏహే ఇడికే లేట్ అవుతుంది ఇక.
ఉన్నది ఇంటికాడనే ఉంది.
టిఫిన్ చేద్దాం రా, అంతలో పో తెమ్మని రారా. ఈ లైట్ కోసం ఒక రోజు మొత్తం వేస్ట్ చేసి నేను.
వేస్ట్ కాదు, 2 రోజులు 2 రోజులు కాలే దాంట్లో ఫోన్లో.
2 రోజులా? ఈ లైట్ వేపిస్తాను టాప్ మీద చూడండి ఎట్లున్న బండి ఎట్లా రెడీ అవుతుందో చూడండి. వరంగల్ పోతే
మసాలా దోశనేనా?
నాకు ఒక సింగిల్ వడ. వడ బాగుంటుంది. సింగిల్ సింగిల్ వడ దోశ. ఆకలి బాగా అవుతుంది, మనం పెట్టినారు అయితే అరిపోయేటట్టు ఉంది. అందుకే ఇప్పుడు ఒక వడ ఒక దోశ. వడ మాత్రం సూపర్ ఉన్నది. బాగాలే టేస్ట్ బాగుంది. ఏడైనా మనం మంచి దొరుకుతున్నారు హోటళ్ళు. ఇక్కడ ఇక్కడ కాదు, హైదరాబాద్లో కూడా ఏడే చేయి పెట్టినా టేస్ట్ బాగానే ఉంటుంది బాబు.
నిజంగా అయ్యా.
నాని ఆడికి పోయేసరికి 11 అవుతుందిగా.
ఏ కొట్టాలి బాబాయ్, కలిసి 10:30 వరకు ఆడ పెట్టాలి.
గ్యాస్ కొట్టేవా?
ఆ రెండు పాయింట్ల మీద పోతుంది గ్యాసు.
పోతా.
ఆడ లైన్ ఏమి ఉండదు నిర్గొండలో.
ఇక్కడ ఉంటుంది కదా నిడిగొండ కాడ.
పైసలు పైసలు పట్టుకోరా, నీ జేబులు మంచిగా ఉన్నాయా?
నేనైతే ఇక డ్యూటీకి అయితే ఎక్కినా. ఇక మా వాళ్ళు అయితే వస్తారు, మనం బండి నడపాలి. మన పెసరకట్ట తీసిన నాన్నగాడు బండి చెప్పేకి అయితే పోతున్నా కదా, పసరకట్ట తీసిన. సిఎన్జి పెట్రోలా డీజిలా నీళ్ళ?
సిఎన్జి.
నీళ్ళ నీళ్ళు.
ఎండ కొడితే నడిచే బండి కనిపెట్టొచ్చు కానీ బయటికి రానియాలి అది.
ఈయన మధ్యాహ్నం చేస్తున్నాం, బండి ఇలా అవుతుందో కాదో నాకు డౌట్ అవుతుంది. ఇంకా బంకులో ఉంచుతున్నాము. కానీ
బండి కొడితేనే ఆడ.
కొట్టు కొట్టు రా కొట్టు.
రాత్రి ఎంత అక్కడ ఉంది రేపు బిర్యానీ.
రాత్రి కాదు అయ్యా, రేపు ఐదు ఇటు తెలియదు.
కొడుకా.
ఎందుకురా పనుందా?
పోవాలి మరి.
ఏడరా ఏడా బిర్యానీ బాగుంది.
స్టేషన్ ఘన్పూర్లో, స్టేషన్ ఘన్పూర్లో హన్మకొండ వేస్తున్నప్పుడు సర్టిఫికేట్
అంటే అటు ఇటు వచ్చేదాకా ఎండ పెడతావు అన్నట.
వచ్చేటప్పుడు తినే తినుకుంటూ వచ్చాక ఇటు వచ్చే రూట్
తినగా మిగిలింది మళ్ళీ ఏమైనా ఉంటే మీరు తిందామంటావు.
అడుగుబోడు అడుగుబోడు
అడుగు పొడుగు ఏమైనా ఉంటే.
అడుగుబోడు బిర్యానీ.
గ్యాస్ అయితే నిండుతుంది ఇప్పుడు బండ్లే. ఎంత పడుతుందా? 300 పడుతుందా?
300 పడుతుంది, 300 పట్టది కూడా ఉంటుంది ఇక.
నానిగా.
నాని గ్రీనర్ బాగుంది ఇక్కడ. ఇటు వరంగల్కి అయితే వచ్చేసినాం. మొత్తం ఆటోనగర్లో అయితే తిరుగుతున్నాం అటు ఇటు అయితే. నాని గల్లి గల్లి తిప్పుతాడు. ఎన్ని అవుతారో చూద్దామంటే అసలే సెడి చేస్తాడు వీడు.
అడిగి చూపిస్తుంది.
టాప్ సీట్లా
డీలక్స్.
పా.
మళ్ళీ పోయినాక.
మొత్తానికైతే రెగ్జిన్ షాప్లోకి వచ్చి కూర్చున్నాం. మావోని ముఖం మొత్తం వాడిపోయింది. వాడు అనుకున్నది ఒకటి అయింది ఒకటి. ఎట్లుందిరా రేట్లు?
ఖర్చు ఓవర్ అవుతుంది.
ఎంత అవుతుంది రెగ్జిన్కు?
ఒకప్పుడు రేట్ వేరే ఉంది, ఇప్పుడు వేరే ఉంది.
మనకి మొత్తం సీలింగ్
అవన్నీ తర్వాత బండి మొత్తం ఎంత ఖర్చు వచ్చింది.
తోటి అన్న 26,000 అవుతుంది మనకు. మీరు కూడా ఇక్కడికి వచ్చి చేయించుకోరి. కింద మావాడు అనుకున్నది ఒకటి అయింది ఒకటి. రేటు మాత్రం దద్దరిల్లిపోయింది. వాడి కలర్ కూడా ఆరెంజ్ వైట్ వేస్తుంది. బండి మొత్తం చేసినాక సూపర్ పడుతుంది. చూపిస్తా మీకు మొత్తం వీడియో అయితే పూర్తి అవ్వడండి. వాడు బంపర్లోనూ అన్నీ వేసుకోవాలనుకున్నాడు, కానీ తెచ్చిన పైసలన్నీ ఓన్లీ సీలింగ్ టాప్ షీట్లకే అవుతుంది. కానీ పని అంతా అయిపోయినాక మాత్రం చూపిస్తాం మీకు ఎట్టుంటుందో. వీడియో అయితే పూర్తి అవ్వడండి. ఏ అసలు ఏడే పై పోకూడదు,
గివి గిట్ల ఉన్నాయా?
ఏది ఉండదు ఇక.
ఇది ఒకటి ఉంటుంది కానీ ఇవి ఉండవు, ఇవి కనబడాయి.
పట్టుకో.
రాడ్లు గీడ్లు అన్నీ
ఒరే ఇక్కడ నాని బాబు
అడతాను ఎవరైనా.
కులేరు పో, నేను ఎక్కుతా పో, ఇక్కడ అందుకే పోరా మన
కూలర్ వల్ల
బండి. ఈ బండికి ఇప్పుడు 26,000 ముప్పు.
అదే బూటు కింద తొక్కొస్తే సగం
ఈ బండికి ఓన్లీ టాప్ సీట్లకి 26,000. బంపర్లు లేవు, ఇంకా ఏది లేదు.
అడిగిపోతావు.
ఫస్ట్ పైప్ సెట్టింగ్ పోయింది, నర్వస్ అయిపోయింది బాబాయ్ నాకు. ఎంత పోతే మాట్లాడలే.
పైసలు మాట్లాడినా
పైప్ సెట్టింగ్ ఓన్లీ మన సామాన్ తీసుకుంటే 2500 అట. ఓన్లీ వెల్డింగ్ పెట్టినందుకు.
ఏమవుతాడా ఈడ ఇట్లా మంచిగా కొడతాడు.
ఇక్కడ ఉంటే ఘోరంగా ఉన్నాయి రేట్లు అయితే బండ్లకు. మీరు తొందరపడి ఇప్పుడే ఏపీ గురించి రాగురు.
సార్ పెట్టి మెల్లది అది గీతలు పడతాయి భయ్యా, గీతలు పడతాయి.
దేనికి గాడికా షాప్కా?
గాడికి టాప్ పడితే కొల్లి.
మనం ఉత్తగా ఉన్నాం, ఏదైనా పని చేస్తాం ఇంట్లో. అవును మంచిగా వచ్చింది బటన్ నింపుతుంటే.
వాడిని కూడా పట్టుకొస్తే అయిపోగా సింటిగాని నీ కొడుకు.
ఏ సింటి గారు
గాడి ఏడొస్తాడు చిన్నోడు సింటిగాడు.
వాడు వాడు వస్తే ఇక రారా ఇక. ఇంటికాడ వస్తే మంచిగా ఉండు. ఇగో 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 ఇగో
ఎక్కువ బొంద
కప్పుకో, చీర కప్పుకో, కప్పుకో.
ఇదా.
కానిచేయరా 1,00,000 రూపాయలు ఇట్లా అమ్మాలంటే బండి అమ్మడే.
అంటే మనం ఇక బండి మనకు ఇది సరిపడదు. ఆ షోరూమ్ పాటు నాకు కోపం వచ్చాక ఆ బండి మొత్తం తీసేస్తా. నా బండి షోరూమ్ టాక్ చూసుకుంటా మళ్ళీ నాకు పిక్చర్ ఏమన్నా కానీ
నువ్వు షోరూమ్ టాప్ తీసారా? రాట్లు తీసిరా మళ్ళీ?
వీడికి ఇస్తా రాళ్ళు మళ్ళా ఈ రాళ్ళే దానికి ఎత్తాను అసలు నీకు అర్థం కాలే.
నువ్వు మరి ఆ బండి వరకు రాట్లు మాటలు అయిపోయా డైరెక్ట్.
నేను అట్లే చెప్తా అంటే ఇట్లే ఇంకా నేను.
ఏ అంత పిచ్చి.
మళ్ళీ ఖర్చు కూడా మిగిలిన ఎంత రాట్లకు 1200 అడిగినాడా?
1200, 1300 పెరిగిందిగా.
పోయినసారే 1250 వచ్చినాయి. కేసీఆర్
అరే అట్లే అది డెకరేట్ అయిపోగారా.
ఇక ఆకలేదు పా, తిన్నాక ముచ్చట పారా.
హలో.